మాట్లాడతావు? బీసీలు తక్కువ, 4.5 కోట్ల మందిలో 2 కోట్ల జనము బీసీలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఏం చేసినావు? ఏం మీకింది నీ కాంగ్రెస్? చెప్పిన హామీలు యాడ ఉన్నాయి? నీ హామీలు మీకినవా? ఎన్ని హామీలు ఇచ్చినావు? 6 పథకాలు అడవండి పెట్టినావు. 24 గంటలు కల్వకుంటలోళ్ళు కల్వకుంటలోళ్ళు అలా నడుస్తావు. బీసీలకు ఏం పట్టించుకుంటలేవు, బీసీలను ఆగం చేస్తున్నావు కొడుకా. మా రిజర్వేషన్ ఫస్ట్ తెలవాలి. ఫస్ట్ నీ ఎలక్షన్ తర్వాత మా బీసీలు తలుచుకుంటే మీ కాంగ్రెస్ కొడుక తుక్కు తుక్కు లేపి మొదలు పెడతాం. ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఏమనుకున్నావు? తుమ్మి పాటి పాడుగాను తెలంగాణకు, తెలంగాణ పట్టిన పీడ, తెలంగాణ పట్టిన పీడ నీ కాంగ్రెస్ పాడువాడా. తెలంగాణ నేర్పిస్తున్నా ఒక్కరు ఐమన్నోళ్ళని దాంట్లో. జై దరిద్రుడా, జై కేసీఆర్, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
మా thank you కేతమ్మ. ఈ రోజే మన విజయ కేతనం. అదేవిధంగా బీసీపీఎఫ్ వేదికకు మద్దతుగా గద్వాల్ నుండి బాసు హనుమంతరావు గారు మరి పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు వారి స్వాగతం తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా గౌరవనీయులు ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
లేని ఇంటికి సెక్యూరిటీ. ఇప్పుడు మనకు చెప్తున్నారు సెక్యూరిటీ వాచ్మెన్ పెట్టాను చూసుకోపో అని. ఇల్లు గతి లేదు, వాచ్మెన్ ఏం చేసుకుంటారు? కాబట్టి మిత్రులారా, ఇక్కడ ఉన్న ప్రతి రక్తం, ప్రతి బీసీ బిడ్డ రక్తం ఉడుకుతోంది. ఇంత మోసం ఎక్కడ జరగదు. మిమ్మల్ని ఎవరు అడగలే, కాకపోతే కానివ్వండి, అంతేగాని ప్రభుత్వం వచ్చేదాకా ఒక మాట, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడి ఇక్కడున్న బీసీలను మోసం చేయటం మీ చేత కాదు.